నమస్తే. ఎన్నో విషయాలు అటు ఆధ్యాత్మికంగా, అటు స్పిరిచువల్గా, అలాగే న్యూమరాలజీకి సంబంధించి మన Mega9 Bhakthi ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. మీ అందరి నుంచి కూడా విశేష స్పందన లభిస్తుంది. నాతో పాటు ఉన్నారు ప్రముఖ Numerologist, లైఫ్ కోచ్, అలాగే money power master, Shambhala 360 solutions నుంచి విశ్వక్సేన్ గారు. మనందరికీ సుపరిచితులు. చాలా సంవత్సరాలుగా నేను తనతో ట్రావెల్ చేస్తూ ఉన్నాను. చెప్పిన విషయాలు చాలా వరకు నిజమైన సందర్భాలు, మనం ఫాలో అయితే 100% రిజల్ట్ వచ్చిన సందర్భాలు ఎన్నో చూసున్నా. ఇక ఈరోజు మ్యాజిక్ మన లైఫ్లో ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది, మ్యాజిక్ వాటర్ ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది, లైట్ ఎలాంటి మ్యాజిక్ చేస్తుంది, ఇలాంటి కొన్ని విషయాల గురించి మాట్లాడబోతున్నాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. విషయం బోధపడకపోతే డైరెక్ట్గా గురువుగారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో మ్యాజిక్ లైట్ మనం మాట్లాడుకునే టాపిక్. సో ఏమిటి ఈ మ్యాజిక్ లైట్, ఏమి మ్యాజిక్ చేస్తుంది లైఫ్లో?
చూడండి, మన హిందూ సాంప్రదాయంలో కానీ, క్రిస్టియన్ సాంప్రదాయంలో కానీ, ముస్లిం సాంప్రదాయంలో ఈ మ్యాజిక్ లైట్కి, మ్యాజిక్ వాటర్కి చాలా ప్రాధాన్యత ఉందండి. అయితే ప్రపంచవ్యాప్తంగా దీని మీద చాలా సైంటిఫిక్ రీసెర్చ్ కూడా జరిగాయి. మీరు చూడండి, డాక్టర్ మసారో ఎమోటో జపాన్కి చెందిన ఒక సైంటిస్ట్ ఈ మ్యాజిక్ వాటర్ మీద రీసెర్చ్ చేశారండి. అంటే మన ఫీలింగ్స్, మన ఫ్రీక్వెన్సీ, మన ఎనర్జీ ఏదైతే ఉంటుందో మీరు వాటర్కి గనక చెప్తే అది మీ జీవితంలోకి మీకు రిటర్న్ తీసుకొస్తుంది. మీరు ఏదైనా కానివ్వండి, మీరు ఆర్థిక సమస్యలతో బాధపడ్డా, మీరు ఆరోగ్య సమస్యల్లో ఉన్నా, మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలతో కూడా ఉన్నా, ఈ వాటర్కి మీ ఫీలింగ్స్ చెప్పడం ద్వారా అది క్యూర్ అవుతుంది.
ఓకే.
డాక్టర్ మసారో ఎమోటో దీన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేశాడండి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్వాంటమ్ ఫిజిక్స్ టెక్నాలజీ ఆధారంగా డాక్టర్ సేగు కృష్ణ రమేష్ గారు కావచ్చు, డాక్టర్ కె హరిహరనాథరాజు కావచ్చు, ఈ శంబాల 360 సొల్యూషన్ ఫ్యామిలీ నుంచి కూడా ఈ వాటర్ మీద రీసెర్చ్ చేసి సమాజానికి ఇటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. అయితే మనం ఏం చెయ్యాలి, మ్యాజిక్ వాటర్లో మన అఫర్మేషన్స్ మనం ఎలా వాడాలి, మనం ఏదైనా మన జీవితంలోకి మనం సక్సెస్ అవ్వాలి అంటే ఈ వాటర్ ద్వారా ఎలా చేయాలనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
మనకు క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాలకు ముందే మన భారతదేశంలో ఇటువంటి జ్ఞానం ఉందండి. కాకపోతే కాలక్రమేణా మరుగున పడిపోయింది.
రైట్.
ఉదాహరణకు మీరు టెంపుల్లో వెళ్ళిన తర్వాత మీకు అక్కడ పూజ చేయించిన తర్వాత మీకు తీర్థంగా వాటర్ ఇస్తారు.
అవును.
అది ఎందుకు ఇస్తారు అనుకున్నారు? అక్కడ ఉండే మంత్రోచ్చారణ వల్ల, ఆ ఎనర్జీ వల్ల అది ప్యూర్గా మారుతుంది, ఒక అమృతంలాగా పనిచేస్తుంది.
ఓకే.
అదే టెక్నాలజీని కనుక ఎవ్రీడే మీరు మీ ఇంట్లో చేయగలిగితే 100% మీరు ఏ సమస్యతో ఉన్నా కూడా బయటపడతారు.
ఎలా చేయాలి మ్యాజిక్ వాటర్ని? ఎలా చేయాలి అంటే ఏం లేదండి, మ్యాజిక్ వాటర్ అనేది మీరు కాపర్ బాటిల్తోనే చేయాలి. కాపర్ గ్లాస్ కావచ్చు, కాపర్ బాటిల్ కావచ్చు, కాపర్ చెంబు కావచ్చు, 100% ఇవి తీసుకోండి. ఇవి తీసుకో ఎనీ కాపర్ మెటల్ అండి. కాపర్కి ఏంటంటే యూనివర్స్తో లింక్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకోసం దేవాలయాల్లో యంత్ర ప్రతిష్టాపన చేసేటప్పుడు ఆ యంత్రం కాపర్తో చేసింది ఉంటుందండి. ఎందుకంటే copper direct connect with nature. అందుకోసం యంత్రాలు రాసేటప్పుడు కానీ తాయెత్తులు రాసేటప్పుడు కాపర్ మీదే రాస్తారు. కాపర్కి అంత పవర్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మీరు కాపర్ బాటిల్ని తీసుకోండి. కాపర్ బాటిల్ని తీసుకొని ఏం చేస్తారంటే రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ వాటర్ బాటిల్ నిండగా నీరు ఉంచేసి పడుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ అఫర్మేషన్స్ ఎలా చెప్పాలి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అఫర్మేషన్స్ మీరు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ వాటర్ బాటిల్ మూత తీసేసి మీ హ్యాండ్ని ఆ వాటర్ బాటిల్ మీద పెట్టండి. ఎందుకంటే మీ బాడీ ఆరా ఆ వాటర్ బాటిల్కి కనెక్ట్ అవుతుంది.
ఓకే.
కనెక్ట్ అయిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే ముందుగా మీ పేరు చెప్పుకోవాలండి. మీ పేరేంటి, మీ జెండర్ ఏంటి, మీరు ఆడ అయితే ఆడని చెప్పుకోండి, మగ అయితే మగ, మేల్ ఆర్ ఫీమేల్.
రైట్.
తర్వాత మీ వయస్సు చెప్పుకోండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చెప్పే ప్రతి మాట నేచర్లో లింక్ అవుతుంది. కాబట్టి మీ పేరు, మీ జెండర్, మీ వయస్సు చెప్పుకోండి. తర్వాత మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ లోకల్ అడ్రస్ పూర్తిగా చెప్పాలి.
ఓకే.
మీరు హైదరాబాద్లో ఉంటే మీ హైదరాబాద్లో ఉన్నట్టు చెప్పండి, మీ ఇంటి అడ్రస్ చెప్పండి, మీరు ఏ ఏరియాలో ఉంటున్నారో చెప్పండి ఆ వాటర్కి. అంటే మీ లోకల్ అడ్రస్ అయిపోయిన తర్వాత మీ స్టేట్ చెప్పండి. అంటే మనము మొత్తం హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి తెలంగాణ స్టేట్ చెప్పాలి. స్టేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ థాట్ ఎనర్జీని మళ్ళీ ఇండియాలోకి తీసుకెళ్ళాలి. అంటే నేను ఇండియాలో ఉంటున్నాను, ఇండియా నుంచి మీరు మళ్ళీ కొద్దిగా ముందుకెళ్తే ఆసియా ఖండంలో ఉంటున్నాము, ఆసియా నుంచి కొద్దిగా ముందుకెళ్తే ఈ భూమి మీద వరల్డ్ అంతా వ్యాపించి ఉన్నాము. మళ్ళీ కనుక మీరు కొద్దిగా పై, ఇప్పుడు భూమి నుంచి పైకి వెళ్ళాలి అంటే మళ్ళీ పంచభూతాల్లోకి వెళ్తున్నాము. పంచభూతాల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మీరు నవగ్రహాలోకి వెళ్తున్నాం. అంటే సోలార్ సిస్టమ్ అండి. అంటే సోలార్ సిస్టంలో మీరు సూర్యుడు కానివ్వండి, నవగ్రహాలు కానివ్వండి, 27 నక్షత్రాలు, 12 రాశుల్లోకి మీ ఎనర్జీ పాస్ అవ్వాలి. అంటే మీ థాట్ ప్రాసెస్ జర్నీ చేయాలి. అంటే పంచభూతాల నుంచి సౌర కుటుంబం, సౌర కుటుంబం నుంచి మళ్ళీ మిల్కీవే, మిల్కీవే నుంచి గెలాక్సీ, గెలాక్సీ నుంచి యూనివర్స్ అండి. చాలామంది ఇక్కడే ఆగిపోతున్నారు, యూనివర్స్లోనే ఆగిపోతున్నారు. ఇంకా పైన ఉందండి. యూనివర్స్ నుంచి యూనివర్సెస్, యూనివర్సెస్ నుంచి శంబాల. అది హయ్యెస్ట్ సుప్రీం ఎనర్జీ అండి. మొత్తం ఈ ప్రపంచాన్ని అంతా నడిపిస్తుంది ఈ సుప్రీం ఎనర్జీ శంబాల అండి. ప్రపంచానికంతా ఒక సెంటర్ ప్లేస్ అండి. అంటే మన బాడీ కనుక మనం తీసుకోగలిగితే మన బాడీకి సెంటర్ పాయింట్ నాభి ఎలాగైతే ఉంటుందో మొత్తం ఈ భూమండలానికి centre place energy, supreme energy Shambhala.
కాబట్టి మన థాట్ అనేది మళ్ళీ శంబాల దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి ఆ శక్తిని వెనక్కి తీసుకురావాలి. Shambhala highest supreme energy, Mahalakshmi, Mahasaraswati, Mahakali. అక్కడి నుంచి అమ్మవారిని మళ్ళీ మన జీవితంలోకి తీసుకురావాలి. ఇప్పుడు మనం భూమి మీద నుంచి చివరి ఎనర్జీ సుప్రీం వరకు వెళ్ళాం కదా, మళ్ళీ మీ థాట్ ప్రాసెస్ కిందికి తీసుకురావాలి. శంబాలా ఎనర్జీని నేను మళ్ళీ చివరికి తీసుకొస్తున్నాను. శంబాలా ఎనర్జీ మళ్ళీ అక్కడి నుంచి యూనివర్సెస్కి, యూనివర్సెస్ నుంచి మళ్ళీ యూనివర్స్కి, యూనివర్స్ నుంచి గెలాక్సీకి, గెలాక్సీ నుంచి మళ్ళీ మిల్కీ వేకి, మిల్కీ వే నుంచి సౌర కుటుంబం, 27 నక్షత్రాలు, నవగ్రహాలు, 12 రాశులు, సూర్యుడు. మళ్ళీ సౌర కుటుంబం నుంచి కిందికి వస్తే మనకు పంచభూతాలు ఉంటాయి. పంచభూతాల నుంచి మనం భూమిలో మళ్ళీ భూమి మీదకి రావాలి. మళ్ళీ ప్రపంచం అంతా మీ ఎనర్జీ పాస్ అవుతుంది, శంబాల ఎనర్జీ. భూమిలో నుంచి మళ్ళీ ఆసియా ఖండం, ఆసియా ఖండం నుంచి ఇండియా, ఇండియా నుంచి మన రాష్ట్రం తెలంగాణ, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్. మీరు ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం పేరు. మళ్ళీ మీరు ఎక్కడైతే ఉంటున్నారో మీరున్న ఇంట్లోకి ఆ ఎనర్జీ వస్తుంది. ఆ ఇంట్లోకి వచ్చి మీ వాటర్ బాటిల్లోకి ఆ ఎనర్జీని తీసుకుంటారు. అలా ఆ పవర్, యూనివర్సల్ పవర్ని మీరు ఆ వాటర్లోకి తీసుకొచ్చి ఆ వాటర్కి మీ సంకల్పం చెప్పండి. మీరు ఎందు గురించి ఇబ్బంది పడుతున్నారు? ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? భార్యాభర్తల మధ్య రిలేషన్ సరిగా లేక ఇబ్బంది పడుతున్నారా? పిల్లల చదువు కోసమా? మీ పిల్లల వివాహమా? లేక మీరు ఇంకేమైనా ఉద్యోగం, వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మీరు ఎటువంటి సమస్యలో అయినా ఉన్నా ఈ 41 రోజులు నేను చెప్పిన ప్రాసెస్ ద్వారా కనుక మీరు వాటర్తో మాట్లాడి ఎవ్రీడే మార్నింగ్ కనుక తాగగలిగితే 100% ఆ నేచర్ అనేది మిమ్మల్ని కాపాడుతుంది. ఇది వెరీ వెరీ సీక్రెట్ అండి. ఇంత సింపుల్, ఎందుకంటే మనం వాటర్తో చేసే దీనికి ఎటువంటి ఖర్చు లేదు. కానీ ఇది కనుక 41 రోజులు మీరు క్రమం తప్పకుండా చేస్తే 100% మీకు సొల్యూషన్ దొరుకుతుంది. శంబాలా 360 సొల్యూషన్లో మీ సమస్యను 360 డిగ్రీల నుంచి ఎటు నుంచైనా రానివ్వండి, మీరు సక్సెస్ అవుతారండి. ఎందుకంటే వాటర్ తాగడం ద్వారా కూడా సైంటిఫిక్గా కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. 200 disease cure with only water. కాబట్టి వాటర్ ద్వారా మీకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఈ మ్యాజిక్ వాటర్ టెక్నిక్ని కనుక మీరు కరెక్ట్ చేయగలిగితే మీరు కోరుకున్న వ్యక్తిని మీ జీవితంలోకి ఆకర్షించవచ్చు, డబ్బుని ఆకర్షించవచ్చు, మీ రిలేషన్స్ని బలపరుచుకోవచ్చు, మీరు కోరుకుంటున్న పదవి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారంలో ఉన్నత స్థాయికి వెళ్ళవచ్చు. మీరు ఏదైనా చాలా సులభంగా ఆకర్షించవచ్చు. 41 రోజులు చేయండి, మీ జీవితంలో ఉన్నతిని పొందండి. ఇది magic water technique Shambhala 360 solution మీకు అందిస్తున్న అద్భుతమైన విశ్వరహస్యం.
రైట్. సో చాలా అంటే చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్పారు. ఇంకా అసలు ఎటువంటి డౌట్స్ ఉండవు అనుకుంటాను విశ్వక్సేన్ గారు చెప్పిన మనం కనుక చేసినట్లయితే. ఈ శంబాలా 360 సొల్యూషన్స్ మీ లైఫ్లో ఎలాంటి మ్యాజిక్ చేస్తుందని తెలుసుకోవాలంటే ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా గురువుగారిని డైరెక్ట్గా కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.